అంటే మీకు ఇప్పుడు ఇవన్నీ కావాలన్నా పన్నెండు వందల యాభై రూపాయలు. ఓకేనా? బల్క్ ఆర్డర్ ఎవరికైనా కావాలి అంటే
పది ఇరవై యూనిఫామ్ యూనిఫామ్ బేస్ ఇరవై.
పది కాదు, మినిమం ఇరవై, మినిమం ఇరవై అయితే మినిమం ఇరవై కానుంచి ఎన్నైనా, శబ్దం చేయొచ్చు చక్రి, మినిమం ఇరవై కానుంచి ఎన్నైనా తీసుకోండి. కానీ మినిమం నాకు పది రోజులు టైం ఇవ్వాలా, ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ కట్టాలి, ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ కట్టాలి. అది లెవెన్ హండ్రెడ్కే ఇస్తా. మళ్ళీ అది కూడా కాస్ట్ కూడా చెప్పాలి కదా, బల్క్ ఆర్డర్ మీద లెవెన్ హండ్రెడే. ఓకేనా? పెళ్లి కూతురు కోసం అని కొనడానికి పోతే రెండు వేల ఐదు వందలు ఇది.
I want to buy colour in this type of sarees పదిహేను వందలు తీసుకోవాలంటే తీసుకోవచ్చు అమ్మా.
అది పెళ్లి కూతురు కోసం అని మనం కొనడానికి పోతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మా,
ఫాస్ట్ ప్రజెంట్ ఇవి ఇప్పుడు మనకేంటంటే డెమోకి వచ్చాయి.
fifteen hundred fifteen hundred with free shipping. ఏది నా బాక్స్, ఏది దీని బాక్స్ ఆ పైన ఉంది పెట్టేసి దాని కింద ఎస్
దీంట్లో ఇంకో డిజైన్.
ఎస్ ముందు మనీ పడ్డాయి పక్కన వేసుకుంటా, మళ్ళీ మర్చిపోతా ఫస్ట్.
ఓకే గీతా లహరి అఫ్షేల్ హాయ్ అన్నయ్య, హాయ్ అమ్మ.
హాయ్ అమ్మా,
ఏ భవానీ గారు హాయ్ అండి, హాయ్ హాయ్.
హాయ్ అమ్మా. నా పేరైతే భవానీ కాదు.
కలర్స్ చూపించండి మేడం. మేడం చీర అవి జస్ట్ ఓన్లీ మూడు మాత్రమే వస్తాయండి, నాలుగు కలర్స్
నాలుగు నాలుగు, ఒకటి పింకు, ఒకటి గ్రీను, ఒకటి నేను కట్టుకున్నది.
మూడే కదా లక్ష్మి, వాటిలో మనకు వచ్చింది నాలుగు వచ్చాయా?
నాలుగు నాలుగు అన్నయ్య నాలుగు, నాలుగు కదా అన్నయ్య చెప్పింది.
దా
ఒక్క నిమిషం,
మేడం కట్టుకున్న శారీస్లోనే మేడం ఓన్లీ ఫోర్ కలర్స్. ఇది వైలెట్ ఒకటి ఉంది, పింక్ ఒకటి ఉంది, ఇందులో గ్రీన్ కూడా ఉందంట. ఇంకోటి ఇంకోటి ఏం కలర్ అనేది ఐడియా లేదు, లోపలే ఉండాలి.
ఇదిగో
ఇందులో ఈ స్టాక్లు బుడుకుపోయి ఉన్నాయి, అవి బయటికి తీస్తే కానీ తెలియదు.
ఇదిగో ఇదిగో,
అదండి ఫోర్ కలర్స్. ఒకటి ఆనంద్ బ్లూ,
ఎవరికి ఏది కావాలంటే అది టిక్ మార్క్ పెట్టి పెట్టుకోమను. స్క్రీన్
ఇదండి ఇవి ఫోర్ కలర్స్ మేడం గారు కట్టుకున్న వాటిలో. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఏ కలర్ కావాలో ఆ కలరు టిక్ మార్క్ పెట్టి పంపించండి.
నేను కట్టుకున్నది అక్కడ ఉంది చూడండి, నాలుగు colours. Navy blue, sorry navy బ్లూనా royal బ్లూనా ఉంది చూడండి. ఆ కలర్స్ ఒకటి ఆనంద బ్లూనా రామ బ్లూనా ఈటా బ్లూ అనుకుంటా, పింక్ కలర్ ఒకటి నేను కట్టుకున్నది. నెంబర్లు తీసేయి చక్రి, సారీ తీసేయి.
రావులే రావులే.
ఓకే, నేను కట్టుకున్న వాటిలో ఇవి కూడా వస్తున్నాయి, వచ్చేసింటే కూడా నాకు తెలిసి నేను తేయలేదు, ఒకసారి అన్నీ వచ్చేస్తాయి అబ్బా.
Chakri.